Sitara she shines MD Shweta Chowdary గారు ఆర్గనైజ్ చేస్తున్న ఎగ్జిబిషన్ ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. తెలంగాణలో ఫస్ట్ టైం మన తెలుగు వాళ్ళు ఫస్ట్ టైం ఆర్గనైజ్ చేస్తున్న ఎగ్జిబిషన్ ఇది. ఇందులో జ్యువెలరీ, మహిళలకు సంబంధించిన శారీస్, ఆల్ యాక్సెసరీస్ ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. చాలా బాగున్నాయి కలెక్షన్. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు తెలంగాణలో బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భంగా ఇలా ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేయడం అనేది నిజంగా మహిళలందరికీ ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒకే చోట జ్యువెలరీ కానీ, శారీస్ కానీ, ఫుట్వేర్, ఇతర యాక్సెసరీస్ ఏవైనా కూడా కొనుక్కోవడానికి ఒకటే చోట వీలు ఉంటుంది. సో చాలా బాగుంది. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేయండి. ఎందుకంటే ఆర్గనై ఈ ఎగ్జిబిషన్ ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇది మెయిన్లీ విమెన్ ఎంపవర్మెంట్, అంటే మహిళలను ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడం చేయడానికి సంబంధించిన ఎగ్జిబిషన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఎంకరేజ్ చేయాలని, ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరికి బతుకమ్మ శుభాకాంక్షలు.
సితార she shines అండి. ఇవాళ తాజ్ డెక్కన్ లో జరుగుతుంది ఎగ్జిబిషన్. గోల్డ్, క్లోదింగ్ అన్ని ఒకే చోట జరుగుతుంది. ఈ ఎక్స్పోకి సంబంధించిన మొత్తం కూడా ఆ, వచ్చిన లాభంలో మొత్తం one lakh rupees donation flood victims కి ఇస్తున్నామండి. అండ్ ఆల్సో దసరా అండ్ దీవాళి ఇక్కడికి వచ్చి ఈ టూ డేస్ ఇక్కడ మొత్తం కూడా షాపింగ్ చేసుకోవాలని. అండ్ బతుకమ్మ పండగ కూడా ఇక్కడ మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి. అండ్ ఆల్సో కావ్య గారికి అండ్ ప్రీతి రెడ్డి గారికి అండ్ వర్ష గారికి చాలా thank you for coming as my request. And <laughs> చాలా టూ డేస్ అండి, ఫోర్త్ అండ్ ఫిఫ్త్, ఇవాళ రేపు జరుగుతుంది. Thank you. Taj Deccan, Banjara Hills అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలుగు వాళ్ళ పండగ వచ్చేసింది, మన గర్ల్స్ కి వచ్చేసింది. ఎక్కడ అనుకుంటున్నారా? తాజ్ డెక్కన్ లో. ఇక్కడ చూస్తే అసలు పండగ మన ఇంట్లోనే ఉంది అనే ఫీల్ ఉంది. సో మనకి ఈ దసరాకి మనకి కావాల్సిన అన్ని సారీస్ కానీ, జ్యువెలరీ కానీ అన్ని ఇక్కడ దొరికేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవరు యూజ్ చేయలేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. చూడగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎక్కడెక్కడో వెళ్ళి తిరిగి టైం వేస్ట్ చేసుకునే కంటే ఇక్కడికి వచ్చి మన తక్కువ టైంలో మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకోవచ్చు. సారీస్, జ్యువెలరీ, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో తప్పకుండా అందరూ విజిట్ చేయండి. ఈ దసరాని మరింతగా సెలబ్రేట్ చేసుకోండి.